Breaking news, breaking news. Bullion మార్కెట్లో పెను తుఫాన్. బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. వెండి ధరలు చుక్కలు చూస్తున్నాయి. మీరు కొన్న బంగారం మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేసిందా, లేక కొనాలనుకునే మీ కలను కల్లలు చేస్తుందా? చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డులు బద్దలు కొడుతున్న పసిడి వెండి ధరల పూర్తి విశ్లేషణ కేవలం మీ Koluguri TV లో. ఈ 10 నిమిషాలు మీ జీవితంలో చాలా కీలకం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూశాక మీకే ఒక స్పష్టత వస్తుంది. నమస్కారం, నేను మీ స్వప్న. ముందుగా ఈరోజు మార్కెట్ రేట్లు చూద్దాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 1,11,170 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. నిన్నటితో పోలిస్తే కాస్త శాంతించినా ఇది ఆల్ టైమ్ గరిష్టం దగ్గరే ఉంది. ఇక మన మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా కొనే 22 క్యారెట్ల ఆభరణాల బంగారం ధర 10 గ్రాములకు 1,19,000 రూపాయలుగా కొనసాగుతోంది. ఇప్పుడు వెండి ధర వైపు చూస్తే పరిస్థితి ఇంకా వేడిగా ఉంది. కేజీ వెండి ధర ఏకంగా 1,42,000 రూపాయలు దాటి పరుగులు పెడుతోంది. గత వారం రోజుల్లో వెండి ధరల్లో ఊహించని పెరుగుదల ఇది. ఇంతకీ ఈ ధరల పెరుగుదలకు కారణమేంటి? తెర వెనుక ఏం జరుగుతోంది? దీనికి 3 ప్రధాన కారణాలున్నాయి. 1, అమెరికా ఎఫెక్ట్. అమెరికా కేంద్ర బ్యాంక్ ఫెడరల్ రిజర్వ్ త్వరలోనే వడ్డీ రేట్లను తగ్గించబోతుందన్న గట్టి సంకేతాలు వస్తున్నాయి. దీనివల్ల డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ బలహీనపడినప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు తమ డబ్బును భద్రంగా దాచుకోవడానికి బంగారం వైపు పరుగులు తీస్తారు. ఇప్పుడు జరుగుతుంది అదే. 2, గ్లోబల్ టెన్షన్స్. ప్రపంచంలో రాజకీయ అనిశ్చితి పెరిగినప్పుడు, యుద్ధ మేఘాలు కమ్ముకున్నప్పుడు అందరికీ గుర్తొచ్చే ఏకైక సేఫ్ హెవెన్ బంగారం. చైనా లాంటి పెద్ద దేశాల సెంట్రల్ బ్యాంకుల టన్నుల కొద్దీ బంగారాన్ని కొని నిల్వ చేసుకుంటాయి. ఇది డిమాండ్ను అమాంతం పెంచేసింది. 3, వెండి వెనుకున్న అసలు రహస్యం. వెండి కేవలం ఆభరణాలకే కాదు, ఎలక్ట్రిక్ కార్లు, సోలార్ ప్యానెళ్లు, 5G technology, ఇలా ప్రతి దాంట్లో వెండి వాడకం విపరీతంగా పెరిగింది. దీన్నే ఇండస్ట్రియల్ డిమాండ్ అంటారు. ఈ డిమాండ్ వల్లే వెండి ధర రాకెట్ వేగంతో దూసుకుపోతోంది. సరే, ఈ ధరల ప్రభావం మనపై ఎలా ఉండబోతుంది? ఇది చాలా ముఖ్యం, జాగ్రత్తగా వినండి. సాధారణ కొనుగోలుదారుల కోసం మాట్లాడుకుంటే పెళ్లిళ్ళు, పండుగల సీజన్ ముందుంది. ఈ ధరలు చూసి గుండె జారిపోతుంది. కంగారు పడకండి, ఇప్పుడు ట్రెండ్ మారింది. జ్యువెలర్స్ కూడా 18, 14 క్యారెట్లలో తక్కువ బరువుతో అద్భుతమైన డిజైన్లను తీసుకొస్తున్నారు. బడ్జెట్కు తగినట్లుగా లైట్ వెయిట్ నగలను ఎంచుకోవడం తెలివైన పని. ధర ఇంకా తగ్గుతుందేమో అని ఎదురుచూడడం కన్నా నిపుణుల అంచనా ప్రకారం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. పెట్టుబడిదారుల విషయం తీసుకుంటే ఇప్పటికే బంగారంలో పెట్టుబడి పెట్టిన మీకు ఇది నిజంగా పండగే. మీ పోర్ట్ఫోలియో లాభాల్లో దూసుకుపోతుంటుంది. కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకునే వారు ఒకేసారి పెద్ద మొత్తంలో కొనడం రిస్క్ కావచ్చు. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పద్ధతిలో ప్రతి నెల కొద్ది కొద్దిగా digital gold లేదా గోల్డ్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడం సురక్షితమైన మార్గం.
వ్యాపారులకు, జ్యువెలరీ షాపుల వారికి మీకిది కత్తి మీద సాములాంటి సమయం. అమ్మకాల విలువ పెరిగినా అమ్మే బంగారం పరిమాణం తగ్గుతుంది. కస్టమర్లను ఆకట్టుకోవడానికి లైట్ వెయిట్, ట్రెండీ డిజైన్లను ప్రమోట్ చేయండి. పాత బంగారంపై మంచి ఎక్సైజ్ ఆఫర్లను పెట్టండి. కస్టమర్ల బడ్జెట్కు తగినట్లుగా స్కీములు ప్రవేశపెట్టండి. స్వర్ణకారులకు, తయారీదారులకు ముడి బంగారం ధర పెరగడం మీకు సవాలే. కానీ వినియోగదారులు మారుతున్న అభిరుచి మీకు ఒక అవకాశం. తక్కువ గ్రాముల్లో ఎక్కువ కళాత్మకంగా కనిపించే డిజైన్లపై దృష్టి పెట్టండి. 18 క్యారెట్ల ఆభరణాల తయారీలో కొత్త టెక్నిక్స్ వాడితే మీకు, వినియోగదారుడికి ఇద్దరికీ లాభమే. మరి భవిష్యత్ ఏంటి? ఈ పరుగు ఇక్కడితో ఆగుతుందా అంటే నిపుణుల అంచనా ప్రకారం ఇప్పట్లో ఆగేలా లేదు. రానున్న రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర 1,12,000 మార్కును, కేజీ వెండి ధర 1,50,000 రూపాయల మార్కును దాటే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చూశారు కదా బంగారం వెండి ధరల వెనుక ఎంత కథ ఉందో. ఇలాంటి విలువైన సమాచారం ప్రతిరోజు ఖచ్చితమైన మార్కెట్ విశ్లేషణ మీకు కావాలంటే మన Koluguri TV మీకు అండగా ఉంటుంది. ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి లాంటి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇక్కడే దొరుకుతుంది. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. బంగారం కొనాలనుకునే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వాట్సాప్ గ్రూపుల్లో పంపండి. వాళ్ళ డబ్బును ఆదా చేసిన వారు అవుతారు. అన్నింటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని ఒకసారి నొక్కారంటే మేము వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. గుర్తుంచుకోండి, బంగారం వెండిపై సరైన సమాచారం మీ సంపదకు రక్షణ. మళ్ళీ రేపటి bullion market అప్డేట్స్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ స్వప్న.